చాలా మందికి చాలా రకాల కోపాలు అప్పుడప్పుడు వస్తుంటాయి కదా. దేని గురించి? రెస్ట్రిక్షన్స్ పెట్టినప్పుడు, మీకు బండి తీసుకుని వెళ్ళొద్దని చెప్పినప్పుడు కోపం వస్తుంది కొంతమందికి.
అవును మేడం.
కొంతమంది ఏమో మొబైల్ యూజ్ చేయొద్దు అని చెప్పి స్ట్రిక్ట్ గా చెప్పితే మీకు కోపం వస్తుంది. ఫాదర్ గానీ మదర్ గానీ పేరెంట్స్ వాళ్ళకంటే ఎక్కువగా మన గురించి ఆలోచించేవాడు ఎవ్వరు ఉండరు. వాళ్ళు ఏది చేసినా స్ట్రిక్ట్ గా రూల్స్ పెట్టినా అది మన కోసమే. మనం ఎక్కడ రాంగ్ డైరెక్షన్స్ లో రాంగ్ రూట్స్ లో పోతే మీ లైఫ్ కదా పాడయ్యేది.
Yes madam.
అందువల్ల సో అమ్మని ఎటువంటి పరిస్థితుల్లో కూడా హర్ట్ చేయకూడదు.
Yes madam.
ఎందుకంటే అమ్మ యొక్క ప్రేయర్స్ లో ఎంత శక్తి ఉంటుందో మీకు ఆ విషయం తెలియాలి. అమ్మ యొక్క కర్సింగ్ ఉందనుకో, కర్సింగ్ అంటే ఏంటి? శాపం. అమ్మ మనసు నొప్పించుకుందనుకో ఏ విషయంగా సరే, మీరు ఎప్పుడన్నా ఏమంటే అని మాట్లాడుతూ అంటారు అమ్మలు, అమ్మల గురించి వాళ్ళ మొహం మీద అనేస్తారు, నీకేం తెలీదు అట్లా ఇట్లా అనేసి చాలా కోపంగా తిట్టేస్తుంటారు. కొంతమంది పెద్ద అయినాక పెళ్ళైనాక వాళ్ళ భార్యల మాటలు విని కూడా అమ్మల్ని చాలా ఇదిగా కొన్నిసార్లు నొప్పిస్తుంటారు. అలా ఒక్కసారన్న అమ్మ బాధపడిందనుకో ఇంకా భూమి కూడా మిమ్మల్ని భూమిలోకి తీసుకోవచ్చు, చనిపోయినా కూడా దేవుడు కూడా క్షమించలేడంట, అమ్మే క్షమించాలి. దానికి చాలా స్టోరీస్ ఉన్నాయి. అలాగనే మనకు ఎంత పెద్ద కష్టం వచ్చినా కానీ మన అమ్మ యొక్క బ్లెస్సింగ్స్ మనతో ఉంటే ఆ కష్టంలోంచి మనం ఈజీగా బయటపడిపోతాం. అది ఒక చిన్న స్టోరీ ఉంది, ఎక్కడో చదివాను నేను, చూడండి. అది ఏమంటే, ఒక ఊర్లో ఒక డాక్టర్ ఉంటారు. ఆ డాక్టర్ పేరు అహ్మద్. చాలా ఫేమస్ డాక్టర్ ఆయన. ఆపరేషన్స్ చేస్తుంటారు, పెద్ద పెద్ద మీటింగ్స్ అటెండ్ అవుతుంటారు, ఫారిన్ లో అంతా వెళ్తా ఉంటారు, ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు. ఒకరోజు అలాగే ఒక పెద్ద అబ్రాడ్ వెళ్లాల్సి వస్తుంది, ఫారిన్కి వెళ్లాల్సి వస్తుంది. ఆ డాక్టర్ ఎవరు? అహ్మద్. ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాడు, ఫ్లైట్ ఎక్కారు కూడా. ఎక్కి వెళ్తుంటే ఉన్నట్టుండి సడన్ గా తుఫాన్ గాలులు వచ్చేస్తాయి, మొత్తం వెదర్ అంతా పైన క్లౌడ్స్ అంతా అల్లకల్లోలం అయిపోయేసి ఇంకా ఫ్లైట్ ఇమ్మీడియట్ గా ల్యాండ్ చేసేయాల్సి వస్తుంది. ఇంకా ఆ కంట్రీకి ఎక్కడైతే ఆయన చేరాలనుకుంటారో ఆ కంట్రీకి దగ్గరలో ఉంటాడు, కానీ ఇమీడియట్ ల్యాండింగ్ చేసేసి అక్కడ ఆపేస్తారు ఫ్లైట్. ఈయనకేమో అర్జెంటు, ఈ ఆ మీటింగ్ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి, అందుకని వెంటనే ట్యాక్సీ మాట్లాడుకునేసి ట్యాక్సీ రోడ్డు మార్గంలో బయలుదేరి వెళ్తుంటే ఇంకా తుఫాన్ ఎక్కువైపోయేసి ట్యాక్సీ డ్రైవర్ కూడా చేతులు ఎత్తేస్తారు, లేదు సార్ ఇంకా ఇంత తుఫాన్లు నేను నడపలేను అనేసి అసలు ఆ చీకట్లో ఆ దారి కూడా తప్పిపోతాడు ఆయన. ఒకే ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో ఒక లైట్ వెలుగుతూ ఉంటే అప్పుడు ఆ టాక్సీ డ్రైవర్ చెప్తాడు, సార్ ఇక్కడ ఏదో ఒక ఇల్లు ఉంది, తుఫాన్ చూస్తే చాలా ఎక్కువగా ఉంది, మనం నడపలేం బండి, మీరు ఇక్కడ ఖచ్చితంగా మనం వెళ్ళిపోవాల్సిందే, ఆ హౌస్ లోకి మనము షెల్టర్ తీసుకోవాల్సిందే అని చెప్పి సరే వెళ్తారు. వెళ్ళి తలుపు తడతారు. తలుపు తట్టే లోపల నుంచి తలుపు తెరిచే ఉంది నాయన, లోపల రండి అని ఒక ముసలావిడ చెప్తుంది. సరే అని లోపల వెళ్ళి కూర్చొని చూస్తే ఆ ముసలావిడ ఒక అబ్బాయి ఉంటాడు, పెద్ద అబ్బాయి ఆయన.
పెళ్లి ఏజ్ అబ్బాయి ఉంటాడు. ఆమె ఆయనకి చేత్తో తినిపిస్తా, స్పూన్తో తినిపిస్తా ఉంటుంది తను అన్నం. బెడ్ మీద ఉంటాడు. ఏమ్మా ఇంత పెద్ద అబ్బాయి మీరేం స్పూన్తో పెడుతున్నారంటే, ఈ అబ్బాయి కదలలేడు నాయన, వీడికి ఒక చాలా పెద్ద రోగం ఉంది, నేను చాలా చాలా ట్రై చేశాను, చాలా హాస్పిటల్స్ తిరిగి తిరిగాను, ఉండే డబ్బులంతా నాకు అయిపోయినాయి, నా ఆస్తిపాస్తులు అమ్ముకొని ట్రీట్మెంట్ చేయించాను, ఎవరు నయం చేయలేకపోయినారు అన్నారు. మరి ఎట్లా దీనికి ట్రీట్మెంట్ లేదా అని అడుగుతారు. ఆ డాక్టరే కదా ఆయన వచ్చింది అంటే, లేదు ట్రీట్మెంట్ ఉందంట, ఇప్పుడు నేనేం చేయలేను, నా దగ్గర డబ్బులు అయిపోయినాయి, నేను చేసేది ఇప్పుడు ప్రతినిత్యం నేను చేస్తా ఉండేది ఏమంటే ప్రే చేస్తున్నాను దేవుడితో. ఏమని ప్రే చేస్తున్నారంటే, ఎవరో ఒక అహ్మద్ డాక్టర్ ఉన్నారంట విదేశాల్లో, ఆయన ఒక్కటే ఈ రోగానికి నయం చేస్తాడు, ఆయన పిలిపించి రోగం మరి ఇది ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు, కానీ నా దగ్గర అయితే డబ్బులు లేవు, అందుకని నేను ఇంకా నేను చేయగలిగింది ఏం లేదు, దేవుణ్ణి రాత్రి పగలు నేను ప్రే చేస్తున్నాను, ఎలాగైనా సరే అహ్మద్ డాక్టర్ చేతనే మా వాడి ట్రీట్మెంట్ అవ్వాలి, మా వాడు బతకాలని నేను ప్రే మాత్రం చేస్తున్నాను, అది తప్ప ఇంకేం చేయలేను అంటుంది. అంతే. ఆ డాక్టరు కళ్ళలో నీళ్ళు వచ్చేసే ఏమంటాడు, అమ్మ అహ్మద్ డాక్టర్ నేనే, మీ ప్రేయర్స్ ఎంత పవర్ ఉంది చూడండి, విమానాన్ని ఆపేస్తాయి మీ ప్రేయర్స్. పోయే విమానం నేను వేరే దేశానికి వెళ్తా ఉంటే వేరే మీటింగ్ కోసము విమానమే ఆగిపోయింది తుఫాన్ వల్ల. సరే రోడ్డు ద్వారా పోదామనేసి టాక్సీ వెళ్తే టాక్సీ కూడా ఆగిపోయింది. చివరికి మీ ఇంటి వైపే తీసుకుని వచ్చాయి. అంటే మీ ప్రేయర్స్ అంత బలం ఉంది, నేనై నాకంటూ నేనే మీ ఇంటికి వచ్చి మీ అబ్బాయిని నేను నయం చేయడానికి వచ్చినట్టుంది అని చెప్పి ట్రీట్మెంట్ చేసి అబ్బాయి బాగైపోతాడు. చూస్తారా అమ్మ యొక్క బ్లెస్సింగ్స్.